అందరికీ వందనాలు. ముందుగా అందరికీ శుభ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు సిలువలో వేలాడుచు పలికినటువంటి అతి శ్రేష్టమైన 7 మాటల్లో నేను చెప్పబోయే మాట మొదటి మాట. ఆ మొదటి మాట ఏందో చూద్దాము. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. యేసయ్య సిలువలో వేలాడుచు ఏమని అంటున్నాడు? తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని యేసయ్య పలుకుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే యేసయ్య ఎవరిని క్షమించమని అడుగుతున్నాడు? మరి ఇక్కడ ఎవరిని తండ్రి వీరిని క్షమించు అని ఎవరిని గూర్చి తండ్రితో విజ్ఞాపన చేస్తున్నాడో మనం చూద్దాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 40, 41, 42. ఇక్కడ చూసినట్లయితే యేసయ్యను అపహసించి మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. వాళ్ళు ఏమంటున్నారు? 3 రోజుల్లో దేవాలయం పడగొట్టి తిరిగి లేపువాడా, నిన్ను నీవే రక్షించుకో, వీడితరులను రక్షించును కానీ వీడిని వీడు రక్షించుకోడు అని అనేక రకాలుగా యేసయ్యను దూషించి నిందించి మాట్లాడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే యేసయ్యను దూషించి నిందించి అపహసించినటువంటి వారిని యేసయ్య ఏమంటున్నాడు? తండ్రి, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని యేసయ్య తండ్రితో విజ్ఞాపన చేస్తున్నట్టు మనం చూడగలుగుతున్నాం. కానీ ఆయన అందరితో ఉన్నప్పుడు వారికి ఏమైనా కీడు చేశాడా? ఎటువంటి కీడు కూడా చేయలేదు. అందరికీ మంచి చేశాడు, స్వస్థతనిచ్చాడు, అనేక కార్యాలు వారి ఎదుట చేశారు. కానీ ఇప్పుడు ఆయన సిలువ మీదకి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళందరూ ఏమంటున్నారు? నిన్ను నీవే రక్షించుకో, వీడి ఇతరులను రక్షించును కానీ తనను తాను రక్షించుకోలేడని అనేక రకాలుగా ఆయన నిందించినట్లు మనం చూస్తున్నాం. కానీ యేసయ్యకు ఒక అవకాశం ఉంది. ఏం అవకాశం అంటే వారిని శిక్షించు తండ్రి అని ప్రార్థించే అవకాశం కూడా ఉంది కదా. కానీ యేసయ్య ప్రార్థించిండు అట్లా, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమనే యేసయ్య ప్రార్థించిండు. కానీ మనమైతే అట్లుంటామా? మరి ఏ విధంగా ఉంటాం? మనల్ని ఎవరినైనా ఒక మాట అంటేనే ఏమంటాం? వీళ్ళు ఏమైనా మనతోటే ఉంటారు, ఏమైనా మనల్ని అంటుంటారు అని అనుకుంటాం కదా. కానీ యేసయ్య అయితే ఆయన అంతగా బాధించి హేళనకరంగా మాట్లాడినప్పటికీ కూడా ఏమంటున్నాడు? తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అని యేసయ్య పలుకుతున్నాడు. మరి అంత మంచి హృదయం యేసయ్యకి ఎలా వచ్చింది? మరి అంతగా క్షమాపణ హృదయం ఏ విధంగా యేసయ్య కలిగి ఉన్నాడు? మరి మనం కూడా ఇతరులను క్షమించే హృదయం మనకు కూడా కావాలి. మరి మనకు కూడా ఇతరులను క్షమించే హృదయం కావాలంటే కొన్ని లక్షణాలు మనం కలిగి ఉండాలి. ఆ లక్షణాలు మనం చూద్దాము. 3 లక్షణాలు నేను చెప్తాను. అందులో మొదటిది ఏంటిదంటే క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. క్షమాపణ హృదయం అనేది కలిగి ఉండాలి. అందులో మొదటి లక్షణం ఏంటిది? క్షమాపణ హృదయం కలిగి ఉండాలి. అయితే మనకు క్షమాపణ హృదయం కలిగి ఉండాలంటే మొదటగా మనలో ఒక స్వభావం ఉండాలి. ఒక స్వభావం మనలో ఉంటేనే ఇతరులను క్షమించే హృదయం అనేది మనకు ఉంటుంది. ఆ స్వభావం ఏ స్వభావం మరి చెప్పగలుగుతారా మీరు?
క్షమించే స్వభావం. ఇంకా తగ్గించుకునే స్వభావం. తగ్గించుకునే స్వభావం ఉంటేనే మనం ఇతరులను క్షమించగలుగుతాం, ఒకవేళ ఇతరులను క్షమాపణ అడగగలుగుతాం. తగ్గించుకునే స్వభావం మనలో లేకపోతే మనం ఇతరులను క్షమించలేము, మరలా మన ఇతరులని క్షమాపణ కూడా అడగలేము కదా. తగ్గించుకునే స్వభావం మన జీవితంలో ముఖ్యమైనది. తగ్గించుకునే స్వభావం మనలో ఉన్నట్లయితే మనల్ని మనం ప్రతి విషయంలోనూ తగ్గించుకుంటాం. తగ్గించుకున్నప్పుడు ఎవరైనా మన పట్ల చెడుగా ప్రవర్తించినప్పటికీ, చెడుగా మాట్లాడినప్పటికీ మనం మనం తగ్గించుకొని సర్లే వారిని క్షమిద్దామనే ఆలోచన మనకు వస్తుంది. అదే మనకు తగ్గింపు లేనట్లయితే ఆలోచన మనకు వస్తుందా? రాదు కదా. తగ్గింపు హృదయం అనేది మనలో ఉన్నట్లయితేనే ఎవరైనా మన పట్ల ఏదైనా అన్నప్పటికీ మనం తగ్గించుకొని సరేలే అని మనం క్షమించే హృదయం మనకు ఉంటుంది. ఒకవేళ వాళ్ళ తప్పు వారే తెలుసుకొని మన దగ్గరకు వచ్చి క్షమించమని అడిగినా కానీ వారిని క్షమించే హృదయం మనకు ఉంటుంది. మత్తయి 6వ అధ్యాయం 12వ వచనం. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మా రుణస్తులు మేము క్షమించున్న ప్రకారము మా రుణములను క్షమించుము అని అంటున్నాడు. అంటే మనం ఇతరులను ఏ విధంగా అయితే క్షమిస్తామో ఆ విధంగానే దేవుడు మన తప్పులను మన పాపాలను కూడా క్షమిస్తాడు. మనం ఏ విధంగా ఇక్కడ పరలోక ప్రార్థనలో ఈ మాట ఉంటుంది కదా, మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణమును క్షమించుము అని. మనం ఇతరుల యొక్క తప్పులను పాపాలను ఏ విధంగా క్షమిస్తామో అదే విధంగా దేవుడు కూడా మన యొక్క తప్పులను పాపాలను కూడా క్షమిస్తా అంటున్నాడు. ఇక్కడ మత్తయి 6వ అధ్యాయం 14, 15 కూడా చదువు. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల పరలోకమందున మీ తండ్రియు మీ అపరాధములను క్షమించును అని అంటున్నాడు. మరి మీ మీ మనుషుల యొక్క అపరాధమును క్షమింపకపోయిన ఎడల పరలోకమందున తండ్రి కూడా మీ అపరాధములను క్షమింపను అని అంటున్నాడు. ఇప్పుడు మనం ఇతరులను క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమిస్తా అంటున్నాడు కదా. ఒకవేళ మనం వారిని క్షమించకుండా వారిని నేనేంది క్షమించేది, వారితో నేనేంది మాట్లాడేది అని కొందరు అట్లనే ఉంటాం కదా కొన్నిసార్లు మొండిగా. కానీ అట్లుంటే ఏమంటుంది దేవుడు? నేను కూడా మిమ్మల్ని క్షమించా, మీ పాపములు కూడా అట్లే నిలిచి ఉంటాయి అని అంటున్నాడు. మనము క్షమించినట్లయితేనే, మనం వారితో సమాధాన పడినట్లయితేనే దేవుడు కూడా మనల్ని క్షమించి మన పాపాలను మన అపరాధములు కూడా దేవుడు క్షమిస్తా అంటున్నాడు. ఇందులో రెండవ లక్షణం శత్రువులను ప్రేమించాలి. ఏంటిది రెండవ లక్షణం పేరు? శత్రువులను ప్రేమించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నేను మీతో చెప్పున్నది ఏమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి అని అంటున్నాడు. అంటే పరలోకమందున తండ్రికి మనం కుమారులుగా కుమార్తెలుగా ఉండాలంటే ఏం చేయాలంటుండు మనని దేవుడు? శత్రువులను ప్రేమించమని అంటున్నాడు. మరి మనమైతే చేస్తామా? శత్రువులతో ప్రేమ కలిగి ఉంటామా? వాళ్ళు ఎదురుంగా వస్తేనే వీళ్ళు ఎందుకు వస్తారు ఎదురుంగా అనుకుంటాం కదా కొన్ని సందర్భాల్లో. కానీ ఏమంటున్నాడు యేసయ్య? మీ శత్రువులను ప్రేమించుడి అని అంటున్నాడు.
మత్తయి 5వ అధ్యాయం 46-47.
మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించిన ఎడల మీకేం ఫలము కలుగును? సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా.
ఇక్కడ చూస్తే మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన ఎడల మీకు ఎక్కువ ఏం ఫలం కలుగుతుంది? మీ సహోదరులకు మాత్రమే వందనం చేసిన ఎడల మీరు ఎక్కువ చేస్తున్నది ఏంటిది? అన్యజనులు అలాగ చేస్తున్నారు కదా అని దేవుడు అంటున్నాడు. ఇప్పుడు అన్యజనులు అంటే దేవుని తెలియని వారు ఏం చేస్తారు? వాళ్ళని ప్రేమించిన వారినే ప్రేమిస్తారు, వాళ్ళతో మంచిగా ఉన్న వాళ్ళతోటే మంచిగా ఉంటాడు. కానీ దేవుడు అన్యజనుల నుంచి మనల్ని వేరుపరిచాడు. అన్యులు అలాగ చేస్తున్నారు, అన్యజనులు అలాగ చేస్తున్నారు, కానీ మనల్ని అయితే దేవుడు అన్యజనుల నుంచి వేరుపరిచాడు. ఎందుకు వేరుపరిచాడు మరి మనల్ని? ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనల్ని చేయడానికి. మరి ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండాలంటే ఏం చేయమంటుంది దేవుడు? మీ శత్రువులను ప్రేమించుడే అని అంటున్నాడు. మరి మనము మన శత్రువులను ప్రేమించినట్లయితేనే ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం చేయబడతాం కదా. అందులో మూడో లక్షణం ఏంటంటే మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇంకేంటిది మూడోది లక్షణం చెప్పండి? మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. మరి ఇక్కడ మత్తయి సువార్త 5వ అధ్యాయం 44 వచనం చదువు.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి
ఇక్కడ చూసినట్లయితే నేను మీతో మరలా చెప్తున్నాడు దేవుడు, నేను మీతో చెప్పినదేమనగా మీ పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడు అంటున్నాడు. ఏమేం చేయమంటున్నాడు? రెండు విషయాలు ఇక్కడ చెప్తున్నాడు. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసిస్తున్న వారి కొరకు ప్రార్థన చేయుడి అని అంటున్నాడు. మరి మనల్ని హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తామా? చేస్తాం. కరెక్ట్ చెప్పురు. నేనైతే కొన్ని సందర్భాలల్లో కఠినంగానే ఉంటాం, కానీ దేవుడు ఆ హృదయం తీసేయమని కోరుకోవాలి కదా మనం. మరి మీరు ఎలాగుంటారు చెప్పురు, ఏదన్నా ఒకటి చెప్పురు. మన మనుషులము, మానవ శరీరం కాబట్టి అంత ఈజీగా ఎవరిని క్షమించం కదా. దేవుని ప్రార్థనలో మనం వేడుకోవాలి, తండ్రి నాకు క్షమించే హృదయం దయచేయి అని వేడుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు దేవుడు ఏదో ఒక సందర్భంలో వారిని క్షమించే హృదయం అనేది ఇస్తాడు. అయితే మనల్ని ఏం చేయమంటున్నాడంటే మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని అంటున్నాడు. మరి మనల్ని హింసించే వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి.
అయితే యేసే మనమైతే క్షమించలేము కొన్ని సందర్భాలు, కానీ యేసే అయితే ఏ విధంగా ఉన్నాడు? ఆయనను ఎంతగా హింసించారు, ఆయనను కొరడాలతో కొట్టిరు. ఒకసారి కొరడాలతో కొడితే వీపు చర్మం అంతా వచ్చేది కదా. మళ్ళీ కాళ్ళకు చేతులకు సిలువ వేసిరు, మేకులతో కొట్టిరు, ఆయనకు తలకు ముళ్ళ కిరీటం పెట్టిరు, ఇంకా బల్లెంతో ఆయనను పొడిచిరు, ఎన్నో రకాలుగా ఆయనను హింసించిరు, బాధ పెట్టిరు, బరువైన సిలువను మోయించిరు కదా. మళ్ళీ అవన్నీ దెబ్బలే కాకుండా ఇంకా అనేకమైనటువంటి మాటలతో ఆయనను అపహసించి, దూషించి, నిందించి ఎన్నో చిత్రహింసలు పెట్టిరు. కానీ యేసే వారిని క్షమించాడా లేదా? మరి క్షమించాడు. ఆయనను హింసించిన వారిని ఏమని అంటున్నాడు దేవునితో? తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని దేవుడు పలుకుతున్నాడు. అయితే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూద్దాము. ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకొని, చిన్న కుమారుడు ఎత్తుకొని ఆడిస్తున్నాడు. ఆడిస్తుంటే ఆ కుమారుడు తన కాళ్ళతో తన తండ్రిని తన్నుతూ ఉన్నాడు. తన్నుతూ ఉంటే తన తండ్రే కదా అనుకుంటాడా, ఏ నన్ను ఎందుకు ఇలా తంతున్నారో చిన్నోడా అని అంటాడా? వానికి ఏం తెలుసు, వాడు చిన్న బిడ్డ, వానికి ఏం తెలియదు కాబట్టి వాడిని ఇంకా ప్రేమించి దగ్గరికి తీసుకుంటాడు కదా. అట్లే దేవుడు కూడా అక్కడ తనని హింసించిన వారిని అందరినీ, బాధపరిచిన వారిని అందరినీ కూడా ఒక చిన్న బిడ్డలాగా భావించిండు. వాళ్ళకి ఏం తెలుసు, చిన్న బిడ్డలకి ఏం తెలియదు కదా, వీళ్ళకి కూడా ఏం తెలియదు అనేసి దేవుడు వారిని అందరినీ ప్రేమించి తండ్రితో ఏమని విజ్ఞాపన చేస్తున్నాడు? తండ్రి వీరేం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని దేవుడు చెప్తున్నాడు కదా. ఎంత ప్రేమ దేవుంది. ఆయనను ఎంతగా హింసించి ఎంత బాధించినప్పటికీ కూడా వాళ్ళని చిన్న బిడ్డలుగా భావించాడు కదా దేవుడు. అంత ప్రేమమూర్తి మన యేసయ్య. వారిని ఆ విధంగా వారి కొరకు ప్రార్థించాడు. మనం యేసయ్య అయితే ఆయన హింసించిన వారి కొరకు ప్రార్థించాడు. మరి మనం కూడా ఇప్పుడు మన కొరకు హింసించే వారి కొరకు, మన శత్రువులను వారందరి కొరకు ప్రార్థించి ప్రేమించే విధంగా, క్షమించే విధంగా మనం ఉండాలి. అయితే ఇప్పుడు ఎన్ని లక్షణాలు మనం తెలుసుకున్నాం చెప్పండి 1 by 1. 3 లక్షణాలు. ఫస్ట్ది క్షమించడం, సెకండ్ది శత్రువులను ప్రేమించాలి, మూడవది ఈ 3 లక్షణాలు మనం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎవరైనా మన పట్ల ఎటువంటి పొరపాట్లు తప్పులు చేసినా కానీ మనకు క్షమించే హృదయం ఆటోమేటిక్గా ఉంటుంది కదా. ఖచ్చితంగా మనకు క్షమించే హృదయం అనేది ఉంటుంది. దేవుడు ఈ వాక్యం దీవించునాక. ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి, అయ్యగారికి, మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను.